పలుకవే వీణ
ముద్ర ముండా కొడుక, పాపిట్టి ముండా కొడుక, ఒరే రెండు కాళ్ళ నుంచి పోయిన పెడతారా ముండా కొడుక. ఒరే
అమ్మా ఎవరే?
వాడేనమ్మ రౌడీ ముండా కొడుకు. ఆటో దిగినానో లేదోనమ్మా, అత్తాను ఎంత బాగుంది, అత్తాని చీర ఎంత బాగుంది. చూడే చూడే ఎంత మాట మాట్లాడుతున్నాడో.
అమ్మా అసలే రౌడీలే, వాళ్ళతో నీకెందుకే?
పిల్లకంటే తల్లి బాగుందంటమ్మా వానికి.
నా
అయినా వాడు రౌడీ అయితే వానికన్నా నేను పెద్ద రౌడీనమ్మా. అయినా నీ ఆట నీ పాట నీదే గాని అయినా నీ ఆట నీ పాట నీదే గాని నా మాట నీకు ఇంత నాటకున్నదేమి?
ఏమాటమ్మా?
ఏ మాట ఏమాట ఇప్పుడు సిగ్గు లేకుండా అడుగుతున్నావు. కడుపు కూడో కూడో అంటా ఉంటే కొప్పు పూలో పూలో అన్నట్టుందమ్మా నీ పరిస్థితి. ఎన్నిసార్లు చెప్పినానమ్మా నీకు ఆ భవానీ శంకరం గాని ఇంతటితో బయటికి ఇచ్చివేని వాడు మన కొంపలంటే పొట్టగాకి పొట్టు పొట్టు పట్టేస్తాడమ్మా.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వాడిని అప్పుడు ఆవల పంపలేక చూస్తున్నానే.
ఎంత పెట్టాడమ్మా? ఇంత పెట్టాడా? ఇంత పెట్టాడా? ఇంత పెట్టాడు? ఎంత పెట్టాడు?
అమ్మా, పెద్దతనం వచ్చి నేను మర్చిపోయింటావు కానీ తనకున్న సర్వస్వం మనకు దోచిపెట్టాడు కదనే. ఎంత పెట్టాడు, ఎంత చేశాడని నేను చెప్తాను. సావధాన చిత్రమై ఆలకింపమ్మా.
చెప్పమ్మా చెప్పమ్మా.
వలపుల నిర్వహించే తొలినాడని నడిపించి గతిరత్నమే మచ్చిక మీద లాలించే మంచిగా మెచ్చినాను. పట్టురావని పట్టు ముద్దలవని ఇల్లు చేయించినాను. దినమిత్తములకని తినుబండములకని కొండ పంపించినాను. అతగాని ఎట్లు ఇంతలో ఏడు మంది ఆ మనకు దక్కునమ్మా.
ఈ శ్రీరంగ నీతులే నిన్ను చెందుతున్నావమ్మా. అమ్మా, నీ అందమునకు నీ చందమునకు నీ తెలివికి ఈ లోటు లేకుండా ఎడల కోట్లు కోట్లు గడించకపోదుమా తల్లి.
అమ్మా
విత్తమున్నంత వరకు ధనమమ్మా ధనము.
విత్తం అంటే ధనమమ్మా? అమ్మో
విత్తమున్నంత వరకు విటుని మనము కోరి మెట్టుపై నెక్కించుకొనగవలయు. విత్తము దిగిన తోడని పిడియముడిగి చీతాయ్ కుక్కను బోలే.
అమ్మా, నాకు ఒక సందేహము.
అడిగే నా తల్లి.
కుక్క వలె అంటున్నావు కదా, అది మన ఇంటి కుక్కనా, పక్కింటి కుక్కనా, బజారు కుక్కనా?
అవునమ్మా, పక్కింటి కుక్కమ్మ.
అమ్మా, పక్కింటి కుక్కను కొడితే పక్కింటి వచ్చి మనల్ని కొడతారే.
అవునమ్మా, తట్టుకో. ఇటికేల బాలరెడ్డి కర్ర తీసుకుని వస్తున్నారు, తట్టుకో.
వద్దే
ఏమి చేద్దామే?
అమ్మా.
అమ్మా, ఈ పని చేద్దామమ్మా.
ఏంటే
బజారు కుక్కను బోలే బయటకు నెట్టవలయు.
అమ్మా? సరే సరే, కానీ నీవు నా వయసులో ఉన్నప్పుడు ఇలాగే చేసావంటే?
బిడ్డ, నేను మంచి వయసులో ఉన్నప్పుడు చెయ్యి వెత్తే దొన్నపోతు కూడా సేరుపాలిచ్చేదమ్మా.
అమ్మా, ఆవు పాలిచ్చేది తెలుసు, గేదె పాలిచ్చేది తెలుసు, దున్నపోతు పాలు ఇవ్వడమంటే?
బిడ్డ, మీ అమ్మ చెయ్యి పడితే ఒట్టిపోయిన దొన్నపోతు కూడా సేరుపాలిస్తుందమ్మా. ఆ రోజుల్లో ఈ కొలిమిగుండ్ల మండలాన్ని నా మంచాన్ని కట్టేశానమ్మా. కటులోబి అయినను
అమ్మా, కడులో కంటే ఎవరే?
ఎంత పిసునుగొట్టు పీనుగైనను సరేనమ్మా, కటులోబి అయినను కరగించి క్షణములో కొసరి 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 కొసరి.
అమ్మా, ఎంతసేపు కొసరుతావు ఎలాగా?
ఏమి బిడ్డ, చేప దిగినప్పుడేనమ్మా పాలు వితకాల్సింది. కసరి వందలు వేలు గుంజినాను పులి. ఏమే దడుచుకున్నావు?
పులి అన్నావు కదనే,
ఇది అడవుల్లో తిరిగి పులి కాదమ్మా, గ్రామాల్లో తిరుగుతూ ఉంటుంది.
మరి ఏ పులే? గ్రామాలు ఎక్కడ పులులు తిరుగుతాయమ్మా?
ఆ ఈ కురుమానపల్లి గ్రామంలో తిరుగుతూ ఉంటుందమ్మా.
ఎటువంటి పులి అది?
ఇది రెండు కాళ్ళ పులి అమ్మ.
రెండు కాళ్ళ పులి. ఎలాగుంటుందమ్మా అది?
ఈ పులి ఎలా ఉంటుందంటే బుర్రు మిసాలు సిలుకు పంచ సిలుకు లాంటివి వేస్తుంది. సందకాడైతేనే తిమ్మనాయుడు పేటకు బయలుదేరుతుందమ్మా సెంటర్కు.
సెంటర్ పోయి
అక్కడ ఒక అమృతము షాప్ ఉంది
అమ్మా, సెంటర్లో ఎక్కడ అమృతం షాప్ ఉంటుంది?
బిడ్డ, అది సిక్కేది సెంటర్లోనే తల్లి.
అది అమృతం షాప్ అంటే ఏంటది?
చల్లని తల్లి ఎల్లమ్మ తల్లి పలక సీసాలు దొరుకుతుందమ్మా.
అమ్మా, అమ్మవారు ఎక్కడైనా ఎల్లమ్మ తల్లి పలక సీసాలో ఉంటుంది. ఏంటి?
సారాయే వాసిన తల్లి సారాయి కొడతావేమి? వద్దమ్మా వద్దు, చల్లని తల్లి ఎల్లమ్మ తల్లి. అమ్మాయి, ప్రభుత్వం ఏదైనా సరేనమ్మా, నడిపించేది ఆ తల్లేనమ్మా.
ఎలాగమ్మా?
పంచాయతీ బోర్డు మెంబర్ కావాలన్నా పార్లమెంటు మెంబర్ కావాలన్నా ఆ ఎల్లమ్మ తల్లి ఉండాల్సిందేనమ్మా. ఆ రోజుల్లో స్వాతంత్రోద్యమ పోరాటం యువతరం వందే మాతరం వందే మాతరం అనే వాళ్ళమ్మా.
మరి ఈ రోజుల్లో వారు?
ఇప్పుడు వాళ్ళు బిడ్డ మందే మాతరం మందే మాతరం అంటున్నారమ్మా. కన్న తల్లి తన బిడ్డను సమంగా చూస్తుందో లేదనమ్మా, ఈ ఎల్లమ్మ తల్లి అందరినీ సమంగా చూస్తుందమ్మా.
అవునమ్మా.
ఎలాగో తెలుసా?
ఎలాగమ్మా?
ఎలాగంటే ఎలక్షన్లో ఓడిపోయినోడు బాధతో మందు కొడతాడమ్మా, గెలిచినోడు ఆనందంతో మందు కొడతాడు.
ఎలాగ? ఆహా,
తాగి వాడు పడిపోతాడు, ఈడు పడిపోతాడు. అదమ్మా ఎల్లమ్మ తల్లి మహత్యం. చూసే తాకి నా తల్లిని అమ్మ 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 ఈ పలక సీస సారాలు మూడు అవతారాలు ఉంటాయి.
మూడు అవతారం. దీంట్లో కూడా మూడు అవతారం. ఏ అవతారాలే?
ఒకటి నక్క అవతారం, రెండు పులి అవతారం, మూడు పంది అవతారం.
నక్క అవతారం, పులి అవతారం. అమ్మా నక్క పులి పంది, దీని మూడింటికి పొందేదని కదే.
అదేనే దాని మహత్యము. ఇందాక చెప్పాను కదా, బుర్రు మిసాలు సిలుకు పంచే సిలుకు కొండువా వేసుకున్న అత్తగారు సందకాడైతేనే అమ్మో కనకాద్రిపల్లె పెద్దిరెడ్డి వస్తున్నాడు, తట్టుకో మూడంశలు మందు అడుగుతాడు. అమ్మో ఊరి చింతల పెద్దిరెడ్డి వస్తున్నాడు, తట్టుకో ఈయన వచ్చే పుల్వాటల మందు అడుగుతాడు.
వాయమ్మో, ఈయన ఒకటేసారి ఫుల్ బాటిల్.
వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, వీళ్ళు చూస్తే ఏమనుకుంటారు బిడ్డ, తనని ఎవరు చూడు అని చెప్పేసి ఆ నక్కవతారాన్ని రోడ్డు మీద మిగించుకొని సాపులేకి దూరి సీసా మీద సీసా, సీసా మీద సీసా, సీసా మీద సీసా, నాలుగు సీసాలు లాగించేసి ఈ కొలిమిగుండ్ల మండలంలో నన్ను మించిన పాలగాడెవర్రా
అమ్మా ఏంటది?
వాని తోడు అనుకుని పక్కన తోడు కొట్టాడమ్మా.
ఎందుకలాగా?
అదే పులి అవతారం మందు మహత్యం.
ఆ మరి పంది అవతారం, నక్క నక్క అవతారం,
అమ్మాయి చిన్నగా సందుల్లో గుందుల్లో తారాట పోతుంటాడు కదా, సైడు కాలువలు డ్రైనేజీ కాలువలు చూసావా, అందులో పడి బాగా దొర్లి అప్పుడు ఎత్తుతాడమ్మా పందేవతారం.
పంది చీచి తూ పంది అవతారం.
చిన్నగా ఎక్కడికి పోతాడమ్మా?
ఎక్కడికి పోతాడమ్మా?
ఇంటికి పోతాడమ్మా. తలుపు తడతాడు, పెళ్ళాం బయటకు వస్తుంది. అరే ఇది మన శాంతి ఉన్నట్లుందని బకెట్ నీళ్ళు మొహాన కొట్టేసి, అరే ముద్రస్తు పోడా పాపిస్తోడా, పిల్లోళ్ళకి తిండి తిండి లేకుండా సారాయి వస్తావా ఒరే పా తలుపేస్తుందమ్మా.
ఆ
పత్తండ పత్తండ పత్తండ
ఎక్కడికి పోతాడమ్మా?
ఎక్కడికి పోతాడే? చెడిపోయినోనికి చంద్రాయన దేవలం గతిని చక్కగా వస్తాడు మన ఇంటికి.
అమ్మా ఆ బురదలో పందిని పంది మనకెందుకే?
ఇప్పుడు మూడు అవతారాలు ఎత్తాడు ఏమో, నాలుగు నడిపిస్తాం.
ఏమమ్మా అది?
ఉంగరాలు బొంగరాలు బట్టలు గిట్టలు అన్ని లాగేసమ్మా దిగంబర అవతారం చేసి పులి వంటి వాడైనను పుటలోన కుక్కను గావించి వాకిట కట్టినాను, కోటీశ్వరుడైనను కొంపలు కాలిడా ఫకీరును చేసి విడచినాను, పరమనైష్టికుడైనా.
అమ్మా పరమనైష్టికలంటే వీళ్ళే కదనే.
అవును.
అవునమ్మా.
వాళ్ళ గుళ్ళ పని కానీ మన ఇంట్లో పని ఏమమ్మా?
బిడ్డ, మీ అమ్మ సూపు పడితే చాలు ఎట్ల తల్లైనా రావాల్సిందేనమ్మా.
అంటే అంటే
పడదీసి నోటను పెట్టి ఊహించుకమ్మా.
ఏం తినిపించావమ్మా? లడ్డు, జాంగిరి, మైసూర్పాకు, పాలకోవా, బాదుషా, బిర్యానీ, చక్కెర పొంగలి, ఇవేమి కాక ఏం తినిపించావే?
ఊహు, ఆహా, ఊహు, ఊహు. నా ఎంగిలి తినిపించాడమ్మా.
నీ ఎక్కడ తినిపిస్తే వారే తిన్నారే?
ఓసి నా తల్లి, మన ఎంగిలి చక్కెర పొంగలి రెండు ఒకటేనమ్మా. ఎంగిలి తినిపించినాను పైకమున్నంత వరకు ప్రతి నిమిషము వలపు గురిపించి పైక ముట్టిపోయినంతనే కాంతుడేని ఎక్కింతైనను నెనరు చూపక మెడబట్టి నెట్టినాను. అమ్మాయి, గోడ కొట్టిన బంతి తిరిగేలా మన చేతికి వస్తుందో ఎంతటి పాలగాడైనా సరేనమ్మా మన కాళ్ళ భేరానికి రావాల్సిందేనమ్మా.
అమ్మా. అవునమ్మా, సరే సరే. నీవు నా వయసులో ఉన్నప్పుడు సాలి వృత్తి ఇలాగే చేసావంటమ్మా.
బిడ్డ, నేను ఎంత సంపాదించిందంతా ఏమైందని నీ అనుమానం అంతే కదా.
అవునమ్మా, ఎంత సంపాదించింది అంత సంపాదించింది సంపాదించినట్టువే. నేను పెద్దదాన్ని అయితే మన ఇంట్లో కూడుకు పుట్టలేదు. ఆ సంపాదించినంత ఏం చేసావే నా రబ్బరు బొమ్మ?
వాయు పట్టి కొట్టినావు కదే.
ఏం పట్టే
ఏం చేద్దామమ్మా, నేను కూడా బాగా సంపాదించాలనుకున్నానమ్మా.
మరి సంపాదించావు కదా.
ఏనుగ లాంటి మనిషిని పీని అయిపోయినా.
అవునమ్మా, ఇందాక నుంచి ఒక ఆయన అంటున్నాడు.
నాకు ఒక ఆయన తగులుకున్నాడు తల్లి, ఊరి చింతలు పెద్దిరెడ్డి
ఎవరమ్మా? ఇందాక వచ్చారు ఆయనేనా?
ఆయనేనమ్మా.
ఆయనే. ఆయన తగులుకుంటే నీకెందుకు పీనికైనావు
మట్టి కుండకు మసి తగులుకున్నట్టు తగులుకున్నాడమ్మా. సందకాడ వస్తాడమ్మా, తెల్లవారుతూ ఉంటాడు, ఒక్క రూపాయి ఇస్తాడు.
అమ్మా? ఒక్క రూపాయికి ఒక్క చాక్లెట్ కూడా రాదు కదనే.
ఎన్ని నీకా ఎన్ని రూపాయలు ఇచ్చి జాకెట్ పీస్ వస్తుంది?
అవును కదమ్మా.
ఎలాగైనా సరే అతగాని వద్దండి పైకము లాగుదామని పుల్లుబాటలో మందు తెచ్చి మూడు అంశాలు గ్లాసులో పోసి అతగానికి అందించిన.
తాగాడా?
తాగలేదమ్మా, నా నోటికి అందించాడమ్మా. లక్ష్మీనారాయణ హర్ష బేకరీ,
కళాకారుడు కళాహృదయులు హర్ష బేకరీ అన్నగారు లక్ష్మీనారాయణ అన్నగారు గయ్యపాఖ్యానం అర్జునుడు, అలాగే భవానీ పాత్రధారి మా ఇరువురు కళాశాలతో చెరో వంద రూపాయలు బహుకరించారండి. వారికి వారి కళాహృదయానికి కూడా మా హృదయపూర్వక కళాబంధం వారి కుటుంబంపై ఆ స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనసారా వేడుకుంటున్నాం.
హర్ష బేకరీ లక్ష్మీనారాయణ రెడ్డి గారు భవానీ పాత్రధారి, అలాగే గయోపాఖ్యానంలో కృష్ణుడు అర్జునుడు ఆడతారు. అలాగే వారు నేను తాడిపత్రికి ఎప్పుడు పోయినా సరే నాకే కాదు ఎంతమంది కళాకారులకైనా ఆయన ప్యాకెట్ మిక్సర్ ఇవ్వాల్సిందే, స్వీట్ ఇవ్వాల్సిందే. రాత్రి ఇది తినండి బాగా ఆకలిస్తాను ఇస్తాడు ఆయన. తింటే హర్ష బేకరీలో స్వీట్ తినాలి, వింటే భారతం వినాలి.
హర్ష బేకరీ లక్ష్మారెడ్డి గారికి కళారంగంలో మరింత ఉన్నత స్థానానికి రావాలని, వారి యొక్క వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందాలని, వారి కుటుంబ సభ్యులకు వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు భోగభాగ్యాలు ప్రసాదించాలని ఆ ఆంజనేయ స్వామిని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్.
సరేనమ్మా, ఆయన కాపు తెచ్చిచ్చావు, మూడు అంశులు ఇచ్చారా, తాగారా?
ఆయనకు మూడు అంశాలు పోసి ఆయనకు అందించానమ్మా. ఆయన తాగలే, నా నోటికి అందించాడమ్మా.
మరి మనలాగే నీకు అలవాట్లేదు కదే,
నువ్వు తాగుతే నేను తాగనంటాడే, ఏం చేస్తామేమో పని కావాలి కదా.
నీకు అలవాట్లేదు కదమ్మా.
కానీ ఆయన ఆయన నాకు దాప, నేను ఆయనకు దాప, ఆయన నాకు తాప, నేను ఆయనకు దాప, ఇలా సంపాదించేందుకు సారా సీసాలకే సరిపోయిందమ్మా. అయినా కష్టపడి నీకోసం రెండు కోట్లు మిగిలించానమ్మా.
నా కోసం రెండు కోట్లు, మీరు
రెండు కోట్లు. అమ్మాయి ఎక్కడికి?
రెండు కోట్లు ఉన్నాయన్నావు కదే,
ఉన్నాయమ్మా,
రెండు కోట్లు ఉన్నాయంటాను, మళ్ళీ ఉన్నాయమ్మా అంటాను.
ఖచ్చితంగా రెండు ఉన్నాయమ్మా. ఒకటి వాన కోటు, ఒకటి చలి కోటు. కోట్లంట కోట్లు మనకారుస్తాయి కోట్లు.
కోట్లు అంటే ఆ కోట్ల, ఈ కోట్లు కాదా?
అవి కాదమ్మా.
సరే కానమ్మా, మన కులానికి ఒక శాపం ఉందంట కదమ్మా.
ఆ
మనం వయసులో ఉన్నప్పుడు ఎంత గడించినను కూటుకు గుడ్డకు లోటగునట్ట కదనే.
ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా. ఎందుకంటే పూర్వ బ్యూటీలు వయసు మళ్ళీన వారకంతను వాడిన పువ్వుని వల్ల చూసేవారమ్మా.
మరి ఏంటమ్మా,
ఇప్పుడు వాళ్ళమ్మా నీకు ఒక విషయం తెలుసా? నా చిన్నతనంలో అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు ఏం చేసేవారు తెలుసా?
ఏం చేసేవారమ్మా
రామాలయంలో కూర్చొని రామ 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 అని రామ భజన చేసేటోళ్ళమ్మా.
మరి ఇప్పటి?
ఇప్పుడు వాళ్ళు డెబ్బై ఏళ్ళు దాటితే సరేనమ్మా బామా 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 అని మన కొంప చుట్టూ తిరుగుతున్నారే. అందువల్ల శాపం ఇప్పుడు పట్టిన పోయిందనమాట. ఆ రోజుల్లో మనవాళ్ళు మనవరాలు ఉంటున్నారు, ఎత్తుకొని పోయి భజనలో కూర్చుంటారు. ఇప్పుడు ఏమన్నారు, అంతా హాస్పిటల్ ఎత్తున్నారు.
అవునమ్మా.
అవునమ్మా, దీనికేమి కానీ అయినా నా కడుపున పుట్టితే ఉన్న మాటే కానీ నా గుణం ఒక్కటి కూడా నీకు వంటబట్టలేదు కదా.
ఆహమ్మా, ఏంటమ్మా?
అన్నీ మీ నాయన పోలికలు.
అమ్మా అమ్మా, నేను వచ్చిన కాటి నుంచి ఇదే మాట అడగాలనుకుంటున్నానే. మా నాన్నగారు ఎవరమ్మా? అమ్మా ఎంత మంచి వయసు సిగ్గుపడ. అమ్మా అమ్మా, మా నాన్నగారు ఎవరే?
అమ్మా అమ్మా అమ్మా, సర్వసాధారణంగా ఆడపిల్లలు పన్నెండు పదమూడేళ్ళకి పెద్ద మనిషి అవుతారు కదమ్మా.
అవును కదమ్మా,
నేను పదేళ్ళకైనానమ్మా.
మా అమ్మ సూపర్ ఫాస్ట్.
అప్పుడు వచ్చాడు మీ నాయన నిన్ను కడుపునేసాడు, పత్తా లేకుండా మీ నాయన ఇవాళ జనాల్లో కనపడుతున్నాడు చూడమ్మా.
అమ్మా ఒక్కసారి పిలవనా నాన్నగారని?
నీ పోలికి ఎవరుంటే వాళ్ళే మీ నాయనమ్మ.
మా నాన్నగారు నా పోలికే, ఇంతమందిలో నా పోలిక ఎవరిని కనుక్కోలే నేను.
ఇంత అందమైన బిడ్డవి, నీ అందం ఎవరుంటే వాళ్ళే నీ నాయనే.
నాన్నగారండి
బిడ్డ, ఇంతమంది జనాల్లో నాయనగారంటే నీ పిలిస్తే ఎట్టొస్తారమ్మా.
మళ్ళీ ఎప్పుడు పిలవాలమ్మా?
తెల్లవారుజామున మూడు గంటలకు వస్తాడు. నువ్వు నిద్రపోయేటప్పుడు వెనక్కి నా కోసం నువ్వు నిద్రపోయేటప్పుడు వస్తాడు.
మూడు గంటలకి. నేను నిద్ర అంటే నేను లేచినప్పుడు రాడు కదా. సరే కానీ మా నాన్నగారు ఎవరే?
కాదమ్మా, మీ నాయనగారు మీ నాయనగారు ఏపిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అమ్మ,
ఏమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి. అమ్మా ఎంత పెద్ద పేరు, ఎంత పెద్ద పేరమ్మా మా నాన్నగారికి.
కొరమానపల్లె. చాలా మంచివాడు మీ నాయన.
అందుకే అందుకే ఇంత అందమైన కూతుర్ని కన్నాడు.
పొద్దున్న ఇంటికాడికి డబ్బులు ఇస్తారమ్మా. పొద్దున్న ఇంటికాడికి పోమ్మ, డబ్బులు వస్తాయి.
మళ్ళీ నువ్వు రావా?
అమ్మ నేను రానమ్మా, అక్కడ నేను వచ్చానంటే పెద్ద యుద్ధం జరుగుతుందమ్మా.
ఎందుకమ్మా? ఎందుకు? ఏమిద్దామమ్మా?
మీ పిన్ని చాలా మంచిదే.
ఆహా
మీ నాయన మీద ప్రేమతో నన్ను మీ నాయనను లోపలేసి వాకిలేస్తే ఈ వయసులో నేనే అడగట్టుకుందనే బిడ్డ. దీనికేమి అని ఈ పీటిగా పోయాడే వాడి ఉండా కొడుకు భవానీ శంకరం గాడు.
ఆహా, ఎవరమ్మా?
ఆ అబ్బా అబ్బా అబ్బా, ఏమమ్మా ఏం సిగ్గుపడుతున్నాడు.
అమ్మా ఆయన ఉంటే జివ్వుమని కొండగాలి కత్తిన గొంతులోని ఆడని నీడని నీవే నీవేనా.
చెప్పమ్మా. అమ్మాయి, మీ నాన్నగారు కొరమానపల్లి విజయభాస్కర్ రెడ్డి గారు ఇంటికాడికి వస్తే ఇబ్బంది పడతాదని వీడికి రెండు వందల రూపాయలు కానుక పంపించాడమ్మా.
మా నాన్నగారు మా పిన్ని ఉంటుందని,
మీ పిన్ని మంచిదమ్మా, ఎంత ఇచ్చినా ఏముంది పాపం.
అందుకేనమ్మా ఎందుకు ఇంటికాడికని మా పిన్నికే పంపించింది.
విజయభాస్కర్ రెడ్డి గారు నన్ను నా కళను దీవిస్తూ రెండు వందల కానుక ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆంజనేయ స్వామి, శ్రీరామచంద్ర ప్రభు, అలాగే దక్షిణామూర్తి స్వామి వారు ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు భోగభాగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మా ఆయన పేరు వింటే నాకు ఎలాగో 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 అయిపోతుందమ్మా.
ఎలాగో ఉంటుంది. ఏమైనా డబ్బులు ఉన్నాయా లేవా? ఏమైనా తెచ్చాడే?
అమ్మా ఎవరికో సొమ్ము అడిగారంటమ్మా, తప్పకుండా తెస్తానని చేతులు చెయ్యేసి ఒట్టేసి మరీ వెళ్ళాడే.
వానికి ఎవరు అప్పిస్తారే?
ఇస్తారంటమ్మా.
ఏందమ్మా ఇచ్చేది? నీకు ఒక విషయం తెలుసా?
ఏంటమ్మా?
ఐబీ పెట్టినోనికైనా అప్పు పుడుతుందేమో కానీ మన ఇంటికి వచ్చేందుకు పుట్టదే.
ఆహా, ఎందుకమ్మా?
ఐబీ పెట్టినోనికి అంత ఇంత బ్యాంకు బ్యాలెన్స్ ఉంటుందమ్మా, మన ఇంటికి వచ్చేందుకు పుట్టకోస తప్ప ఏముండదు.
మన ఇంటికి
వానికి ఎవరు ఇస్తారే అప్పు?
మరి చెప్పు వెళ్ళాడు.
ఆ చెప్పినాడు. ఎక్కడ అప్పు దొరక సందకాడక్కడ గుండం ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి పోయినాడు.
అక్కడ ఇచ్చారా?
అక్కడ కళాకారులు వచ్చే ఆంజనేయ స్వామి వారి కమిటీ వారు పెద్దలంతా అక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారమ్మా. ఆడికి పోయినాడు. అయ్యా నమస్కారం అయ్యా అని సాష్టాంగ నమస్కారం చేశారు. ఎవరున్నారు తెలుసా?
ఎవరున్నారమ్మా?
మీ నాయన విజయభాస్కర్ రెడ్డి.
చూడు అక్కడ కూడా మా నాన్నగారే ఉన్నారు.
ఎక్కడైనా మీ నాయనే. తర్వాత ఊరికింతల పెద్దిరెడ్డి ఏపిరెడ్డి నరసింహారెడ్డి కురుమానపల్లె, ఓబయ్య యాదవ్, పెద్దిరెడ్డి కనకాద్రిపల్లె, కనకాద్రిపల్లె బ్రహ్మం, ఇటిక్యాల బాలిరెడ్డి అమ్మ.
కళాకారులు కళావర్ధులు చింతరాయనపల్లి వాస్తవ్యులు అన్నగారు శివాన్ననా?
శివన్న శివారెడ్డి అన్న గారు మమ్మల్ని ఆశ్రయిస్తూ మా కళను కలిస్తూ ఒక వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కళావర్గానికి మా కళాబంధం ఉంది. వారి కుటుంబంపై ఆ కళామ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా వేడుకుంటున్నాం.
అమ్మాయి కాంకాచుపల్లి ఈయన నాగమల్లారెడ్డి, ఈయన అర్స బేకరీ లక్ష్మీనారాయణ, అందరు ఉన్నారా?
అమ్మా ఆ లక్ష్మీనారాయణ
సాష్టాంగ నమస్కారం చేశాడు. ఏమి నాయనా భవాని శంకర్ వచ్చినావంటే, అయ్యా నా పరిస్థితి ఏమి బాగలేదయ్యా, మీరు దయ తెలిస్తే బాగుపడతా, లేకపోతే బావిలో పడి చస్తానయ్యా అన్నాడు.
నా కోసం చచ్చిపోతాను అన్నాడు.
చచ్చిపోతాను నేను నీకోసం అంటే నీకోసం. అమ్మాయి ఏం చేశారు తెలుసా? వద్దు నాయనా తప్పుకొని చెప్పేసి తలా ఒక లక్ష రూపాయలు ఇచ్చారు.
అలా ఒక లక్ష ఆయన తెచ్చి నాకే ఇస్తాడే.
ఏం ఇచ్చేది? సంకలు పెట్టుకుని చక్కగా అనంతపురం పోయినాడమ్మా.
అనంతపురంకి ఎందుకు పోయినాడే?
పది కొత్త సైకిల్ కొన్నాడమ్మా. సైకిల్ షాప్ ఓపెన్ చేశాడు, టెంకాయ కొట్టాడు. ఏడుకున్నవాడా వెంకటరమణ గోవింద గోవింద. పూలనేసి చూస్తాను ఒక ఆయన కనిపించాడు. ఎవరు? హార్మోనిస్టు హరిప్రసాద్.
హరిప్రసాద్
ఊరూరి భవానీ శంకర్ ఒక కొత్త సైకిల్ సైకిల్ షాప్ కన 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 కన
తెచ్చాడా మళ్ళా?
ఏంది తెచ్చేది? అప్పులో పోయింది. ఇంకొక ఆయన పరదాల బాబాయ్ కనిపించాడు.
యాయ
ఊరూరి భవానీ శంకర్ కొత్త సైకిల్ సైకిల్
ఈయన తెచ్చాడా?
ఏంది తెచ్చేది? ఇలా తలా ఒక సైకిల్ అప్పులో తీసుకుని ఏం మిగిలిందమ్మా?
ఏం మిగిలిందిమా?
ఏం మిగిలింది?
ఏంటే
తుప్పు పంపు బొక్క ఉన్న ట్యూబ్ మిగిలింది.
పంపు టూపుతో మనమేం చేస్తామమ్మా?
ఆ పంపు తీసుకుని ఆ బొక్క ఉన్న ట్యూబుకు నువ్వు నేను తెల్లవారు దానికి గాలి ఎక్కదు, వానికి లెక్క దిక్కదే. నీ చేత కలదు నాకు అప్పగించి క్షణములు శంకరగిరి వాడిని పట్టిస్తా ఉంటా కొడుకుని.
వద్దు వద్దమ్మా, నువ్వు అంతటి సాహసరాలే కానీ ఆయనకి నేను చెప్తా కదా.
ఏమని చెప్తావమ్మా?
ఏమండి భవానీ శంకరం గారు, డబ్బుంటే మీ ఇంటికి పోండి, డబ్బు లేకపోతే మా ఇంటికి రండి.
అలా కాదమ్మా, డబ్బు ఉంటే రండి, లేకపోతే పోండి అని చెప్పు.
డబ్బుంటే మా ఇంటికి రండి, డబ్బు లేకపోతే మీ ఇంటికి పండి అని మా అమ్మ చెప్పమని చెప్పు.
ఈసారి వాడు ఒట్టి చేతులు వచ్చాడంటే రెండు కాలించి పొయ్యిలో పెట్టని చెప్పు ముండా కొడుకు.
వద్దమ్మా వద్దమ్మా, ఈసారి ఖచ్చితంగా సొమ్ము తెస్తాడమ్మా.
ఇది మన కొంప మునుస్తుంది.
అవునమ్మా, ఎందుకమ్మా ఇది మన కొంప ముంచుతానంటున్నావు?
ఏం చేస్తాం? ఇది వచ్చినాక అందరూ సెల్లులు ఓపెన్ చేయడం, బొమ్మలు చూడడం, బాత్రూంలో పోయి చాలా నీళ్ళతో స్నానం చేయడం. మన ఇంటికి వచ్చే వాళ్ళు కరువు అయిపోయినారే, వ్యాపారం మూత పడుతుంది, పోయి చూసొస్తాను, జాగ్రత్త, తర్వాత మాడిపోతాం.
పోమ్మా పోమ్మా.
జమ్మని రాగం ఒక రాగం మరులోకు
అమ్మాయి, అమ్మా, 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 చెప్పవలసిన విషయం చెప్పనే లేదమ్మా.
మళ్ళా ఏందో గుర్తొచ్చింది. ఏం విషయం అమ్మా?
పూల రంగడమ్మా ఈ రోజు మన ఇంటి చుట్టూ నాలుగైదు సార్లు తారసలాన్నాడే.
నల్లగా తార డబ్బాలా ఉంటాడు ఆయనేనా?
అతను నల్లగా ఉంటేమే దారి డబ్బాలా ఉంటేమే అతని దగ్గర నల్లదనం దండియే ఉందమ్మా.
అమ్మా మొన్న మేజవానికి వెళ్ళామా, నువ్వు నేను చిత్ర.
అవునమ్మా అవునమ్మా, కనపడ్డాడా?
అక్కడ ఈయన కనపడ్డాడే. కనపడ్డాడు కనపడ్డాడు కదా అని అలా అలా తట్టినానమ్మా.
చూసినావమ్మా మేనముల ప్రయోజనం చూసినావమ్మా?
చూశాను అమ్మా.
అమ్మాయి అమ్మాయి అతగానికి రోగం తగులుకునేదమ్మా.
ఏమి రోగమమ్మా? ఏమైనా మాయగా రోగమా? మనకెందుకు వచ్చింది?
అమ్మాయి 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 భయపడద్దమ్మా, ఇది వలపు రోగమమ్మా.
వలపు రోగమా? వలపు రోగం అంటే ఏంటి?
అమ్మ గజ్జికి మందెచ్చే పోతాది. ఈ రోగం ఒక్కసారి తగులుకునేదనుకో తొంభై ఏళ్ళ వరకు పోతాను గ్యారంటీ అమ్మా. కావాలంటే ఆ పెద్ద మనిషిని అడుగు చెప్తాడు.
ఆయనే కనపడ్డాడా నీకు?
ఆయనకు ఎనిమిదేళ్ల వయసులో తగులుకునేదమ్మా రోగము. నేను ఆడిపోతే ఆడికి వస్తాడు, వస్తాడు తొంగిస్తాడు పోతాడు, పాపం ఏమి చేయడు, చాలా మంచివాడు. వలపు రోగము పుట్టని వాడు సామి వాడకే రాడు, వచ్చే పో మన ఇంటి వంక కన్నెత్తి చూడడు వాడు, చూచువాడు మన ఇంట బండడు వాడు సుమ్ము. అమ్మ ఎవడైతే మన ఇంటి వంక చూశాడో వాడు అయిపోయినట్టేనమ్మా.
అవునమ్మా.
అమ్మా ఈ వస్త్రాలు బాగాలేవు, మా బట్టలు బాగాలేవు.
ఏమైందమ్మా కొత్త డ్రెస్సే?
అయినా వద్దమ్మా.
ఎందుకమ్మా?
అమ్మా ఎరుపు లంగా, ఎరుపు ఓలి, ఎరుపు చోలి, ఎరుపు పూలు పెట్టుకోవాలమ్మా.
అమ్మా ఎరుపు లంగా ఎరుపు చోలి ఎరుపే ఎందుకమ్మా?
అమ్మా వాడు ఎరుపులు ఇరుక్కున్నాడు అనుకో, అటు వాళ్ళడు ఇటు వాళ్ళడు ఈయనే తనకులాగా వస్తాడు నా తల్లి.
ఎరుపు
ఎర్రలైట్ వెలిగితే రైలు బండే అయిపోతుంది వాడంతమ్మా.
అవునమ్మా అవునవును, ఎరుపులు అంత మహత్యం ఉందా?
అవునమ్మా.
ఆహా అమ్మా
పూల రంగం రాగానే బాగా అలంకరించుకొని డాబా పైన నిలబడి సగం మాత్రమే కనపడాలమ్మా.
సగం మాత్రమే ఎందుకే?
నువ్వు సగమే కనపడినావు అనుకో, ఎంతుందో ఎంతుందో అని ఎగబడి ఎగబడి చూస్తారమ్మా. నువ్వు పూర్తిగా కనపడినావు అనుకో, ఉండేది ఇంతే అని పత్తా లేకుండా పోతారు. అరే మన చిత్ర చూడిపోయే పొద్దున బజారు పోయింది.
అవునమ్మా, ఇది పొద్దున వెళ్ళి ఇంకా రాలేదు చూసొస్తా.
అమ్మా చిత్ర.